అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో ఘనంగా గణతంత్ర వేడుకలు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండల కేంద్రంలో 75వ గణతంత్ర వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. అచ్యుతాపురం ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో జరిగిన జాతీయ పతాక ఆవిష్కరణను పోలీస్ స్టేషన్లో జరిగిన వేడుకల్లో పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బుచ్చిరాజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసులు గౌరవాన్ని స్వీకరించారు. అచ్యుతాపురం తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని శ్రీనివాసరావు ఆవిష్కరించగా సిబ్బంది, రెవెన్యూ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ బుచ్చిరాజు మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యబద్ధంగా గర్వకారణంగా నిలిచిందని పేర్కొన్నారు. 1950 జనవరి 26న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్పన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చిన స్వాతంత్ర్యం రోజును రిపబ్లిక్ డేగా పిలుచుకుంటున్నామని, స్వాతంత్ర దినోత్సవం ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే అని ఆయన అన్నారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పలువురు వీఆర్ఓలు పాల్గొన్నారు.
దేశానికి ఏది అనుకూలంగా ఉంటుందో, ప్రజాస్వామ్య దేశంలో ఏది అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా భారత రాజ్యాంగాన్ని మనకున్న ఆ పరిస్థితిని బట్టి, పేదరికాన్ని బట్టి, ఇవన్నీ దీన్ని బట్టి కొన్ని జాతులు వెనకబడిపోయాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మన రాజ్యాంగాన్ని నిర్మించారు.
వచ్చారు. బాబు వెళ్ళండి, ఎవరైతే రావాలి వాలంటీర్స్ సెక్యూరిటీ వెళ్ళండి అమ్మా. సెక్యూరిటీ మీ చెప్పులు పెట్టేయండి అమ్మా. చెప్పులు పెట్టేసి ఒకసారి వెళ్ళండి, ఒకసారి అలా తీసుకురండి,
ఆ రాజ్యాంగాన్ని ఈరోజు ఆవిష్కరించారనమాట. అందుకే గణతంత్ర దినోత్సవంలో అంతా అఫీషియల్స్ ఎగ్జిక్యూటివ్ బాడీ చేస్తారు.
ఒక దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు అనంతలింగ శ్రీమన్నారాయణకి 1000 నామాలతో విష్ణు సహస్రనామార్చన ప్రారంభమవుతుంది.
అంటే జిల్లాల్లో అయితే కలెక్టర్లను, అక్కడ రాష్ట్రపతి, ఇక్కడేమో స్టేట్లో గవర్నర్లు చేస్తారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అంటే ఆగస్టు 15కి అయితే పొలిటికల్ సైడ్ అందరూ చేస్తారు, మినిస్టర్స్ ప్రధానమంత్రి వాళ్ళు చేస్తారు.
శ్రీ విష్ణు పదం, లక్ష్మీ పదం, అచ్యుత పదం.
ఈరోజు రాష్ట్ర స్టేషన్లో ఏం చేస్తున్నారు, ఈ పోలీస్ స్టేషన్లో ఏం చేస్తున్నారు, ఇవన్నీ స్టడీ చేస్తాం కదా. అలాగే అన్ని దేశాల తాలూకా రాజ్యాంగాలు స్టడీ చేసి ఏదైతే బాగుంటుంది భారతదేశానికి, వింటున్నారు అందరూ, భారతదేశానికి ఏదైతే బాగుంటుంది అన్నది.
అమ్మా మీతో పాటు పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళ వెనకాల కూర్చోబెట్టండి. విఐపి టోకెన్లో భార్యాభర్తలు మాత్రమే కూర్చోవాలి. అలాగే పరమహంస పరివ్రాజకులు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామ.